నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్. నేను మీ రామకృష్ణ.
హిందూ ధర్మం సనాతనమైనదని, దానిని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి హిందూ పైన ఉందని ప్రముఖ ఆధ్యాత్మిక గురువు సామవేదం షణ్ముఖ శర్మ వ్యాఖ్యానించారు. జనవరి 5వ తేదీన విజయవాడ సమీపంలోని కేసరిపల్లిలో జరుగుతున్న హైందవ శంఖారావాన్ని రాష్ట్రంలోని నలుమూలల నుండి హిందూ బంధువులు వచ్చి జయప్రదం చేయాలని కోరారు. రాష్ట్రంలో దేవాలయాలపై జరుగుతున్న దాడులు, హిందూ ధర్మంపై జరుగుతున్న దాడులను ఆయన తీవ్రంగా ఖండించారు. ఇప్పటికైనా హిందువులు మేల్కొని హిందూ ధర్మ పరిరక్షణలో వారి జీవితాలను ముందుకు తీసుకెళ్లాలన్నారు. పూజ్య ఆధ్యాత్మిక గురువులు, స్వామీజీలు, మఠాధిపతులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి సిద్ధంగా ఉన్నారని సందర్భంగా హిందువులకు పిలుపునిచ్చారు.
నమః. హిందూ ధర్మం సనాతనమైనటువంటిది. అలాంటి సనాతనమైన హిందూ ధర్మానికి పట్టుకొమ్మల ఆలయాలు. అందుకే మొదట్లో ఈ ధర్మాన్ని, దేశాన్ని దెబ్బతీయదలుచుకున్న వాళ్ళందరూ ఆలయాలను విధ్వంసాలు చేశారు. ఆలయంలో అనేక రకమైనటువంటి అక్రమాలు కూడా చేశారు. కానీ స్వాతంత్రం వచ్చిన తర్వాత వాటిని సవరించుకోవడం ఇప్పటికీ సాధ్యం కాలేదు. పైపెచ్చు హిందూ దేవాలయాల ఆదాయాలను తమ చేతిలో పెట్టుకున్న ప్రభుత్వాలు దేవాలయ నిర్వహణలో హిందువులకు స్వతంత్రత లేకుండా చేశారు. మరొక బాధాకరమైన అంశం ఏంటంటే హిందువులు ఈ విషయాన్ని నేటికి తెలుసుకోలేకపోతున్నారు. ఈ విషయంలో ఏకం కాలేకపోతున్నారు. ఇప్పుడు అలా ఏకం కావాల్సిన తరుణం వచ్చింది. ఇప్పటికే సమయం చాలా మించిపోయింది. ఇప్పుడే ఏకం కాలేకపోతే సనాతన ధర్మాన్ని మనల్ని మనం రక్షించుకోలేం. సనాతన ధర్మం బాగుంటేనే దేశం బాగుంటుందని గుర్తుపెట్టుకోవాలి. అందుకే దేశం సుభిక్షంగా భద్రంగా ఉండాలంటే సనాతన ధర్మం బాగుండాలి. సనాతన ధర్మం బాగుంటే దేవాలయాలు రక్షింపబడాలి. దానికి ఉద్యమిస్తున్న విశ్వ హిందూ పరిషత్ వారితో విశ్వవ్యాప్తంగా ఉన్న హిందువులందరూ ఏకం కావాలి. దానికి ఇప్పుడు విజయవాడ సమీపంలో నిర్వహిస్తున్నటువంటి బహిరంగ సభ ఏదైతే ఉన్నదో అది విజయవంతం కావాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా హిందువుల ఐక్యత ఏమిటి అనేటువంటిది ఈ సభ ద్వారా ప్రకటింపబడి నిజమైన హైందవ శంఖారావం దద్దరిల్లేలా మారుమ్రోగాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం విజయవంతం కావాలని, హిందూ జాతి సమగ్రంగా జాగృతి పొందాలని కోరుకుంటూ స్వస్తి.
Thank you for watching Agni News.